కదా.
ఎవరు ఎవరు ఎవరు?
ఆ? ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా, ఇక్కడ ఉండు.
రోజా ఉంది ముందర, రోజాతో మాట్లాడరాదు, నాతో ఏముంది?
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా.
నేను ముందుకు రాను, నాకు కొడతావు నువ్వు.
అక్కడ ఉండు బావ.
ఇప్పటికే చాలాసార్లు కొట్టినావు, అన్నీ భరించిన.
నువ్వు ఇక్కడ మాట్లాడకు, వెళ్ళిపో ఇక్కడ నుంచి అప్పుడే.
ముగ్గురం కలిసి హ్యాపీగా ఉందాం అక్క.
ముగ్గురం కలిసి ఉండు ఏంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఎలాగో పెళ్లి చేసుకున్నాం కదా బావ నేను ముగ్గురే ఉందాము.
ఆ ఫాల్తు మాటలు మాట్లాడుతున్నావు, ఫాల్తు దానా, వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళు.
నేను వెళ్ళనక్క,
ఇగో నాకు బూతులు వస్తేనే తిట్టే వరకు చూడకు.
ఇది కూడా నా ఇల్లే.
నీ ఇల్లా ఇది?
అవును నా ఇల్లే.
ఎప్పటి నుండి?
ఈ రోజు నుంచి నా ఇల్లు అవుతుంది.
ఈ రోజు నుంచా? చెంప వలగొడతా.
ఇప్పుడు ఏమైంది?
కామెడీగా ఉందా నీకేమన్నా? మళ్ళా పెట్టుకున్నావు కదా దండ. తీ తీ తీ.
బాబా తీయొద్దు బావా,
నే- నేనేగా పెట్టుకున్నా, ఇప్పుడు ఏమైంది పెట్టుకుంటే?
ఏంది
సరే తీసేస్తా. సరే నీకు దండనే ప్రాబ్లం కదా, తీసేస్తా.
తీ నువ్వు కూడా తీ, తీ దండది.
ఉండని ఉండని, ఏం కాదు ఉండని.
ఉండని ఏంద్రా?
సరే ఇప్పుడు దండ పెట్టుకున్నా అయిపోయింది. ఇప్పుడు తీసేయింది పెట్టుకుంటే ఏంది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు. తీ తీసే తీసే
ఎలాగో పెళ్లి చేసుకున్నాం కదా అక్క, ఇది ఎంచుకున్నా లేకున్నా ఏం కాదు.
తీసే ఇచ్చేసే. ఇప్పుడు అయింది ఏదో అయిపోయింది. కలిసి ఉంటే అన్నీ మంచి అదే అయిపోతాయి సంసారాలు. కానీ
నువ్వు నా ఇంట్లో ఉండకు, నువ్వు బయటికి వెళ్ళిపో.
మొత్తం పూలన్నీ ఖరాబ్ చేసినావు.
మన ఇల్లు అక్క ఇది, మన మనదైతుంది.
నీ ఇల్లా? నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
నేను వెళ్ళనక్క.
అరే మంచి అక్క అక్క అప్పు ఆహా, అన్ని మాటలు అంటున్నా, ఒక్క మాట తిట్టినా నన్ను- నువ్వేమైనా తిన్నా?
ఆడదానివేనా నువ్వు అసలు? ఆడదానివేనా?
అక్క నువ్వు అన్ని తిడుతున్నా, నేనేమో అన్నాను అక్క చెప్పు ఒకసారి.
ఆ, ఒక్క మాట ఏమైనా అన్నదా?
మరి నువ్వు చేసే పనులకి ఎవరైనా తిడతారు, నువ్వు చేసే పనులకి ఎవరైనా తిడతారు.
నేను పెళ్ళిష్టంగా ఉందాం అంటున్నా కదక్క, అందుకే సారీ చెప్పాను కదక్క.
సారీ ఏం అవసరం లేని, నాకు అవసరం లేని సారీ. వెళ్ళిపో ఇక్కడ నుంచి.
సరే.